చేజ్ మాస్టర్ Virat Kohli, చరిత్ర సృష్టించిన కింగ్ కోహ్లీ. భారత స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ ఐపీఎల్లో మరో గొప్ప మైలురాయిని అందుకున్నాడు. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో మరోసారి తన ఆధిపత్యాన్ని చూపించాడు. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆదివారం పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున అద్భుతమైన బ్యాటింగ్తో కింగ్ కోహ్లీ మరో హాఫ్ సెంచరీ కొట్టాడు. దీంతో ఐపీఎల్ చరిత్రలో అత్యధిక ఇన్నింగ్స్లలో యాభై లేదా అంతకంటే ఎక్కువ పరుగులు చేసిన బ్యాట్స్మెన్గా ఘనత సాధించాడు. అలాగే ఆస్ట్రేలియా బ్యాటర్ డేవిడ్ వార్నర్ రికార్డును కూడా బద్దలు కొట్టాడు. ఐపీఎల్ చరిత్రలో విరాట్ కోహ్లీ అరవై ఏడవసారి యాభైకు పైగా పరుగులు చేశాడు. ఇందులో ఎనిమిది సెంచరీలున్నాయి. ఐపీఎల్లో వార్నర్ అరవై ఆరు సార్లు యాభైకు పైగా పరుగులు చేశాడు. అతని ఖాతాలో నాలుగు సెంచరీలున్నాయి. ఇప్పుడు వార్నర్ రికార్డును కోహ్లీ బద్దలు కొట్టాడు. ఐపీఎల్లో అత్యధిక యాభైకు పైగా స్కోర్లు సాధించిన టాప్ ఫైవ్ ప్లేయర్లు వీరే. నెంబర్ వన్ విరాట్ కోహ్లీ అరవై ఏడు హాఫ్ సెంచరీలు, ఎనిమిది సెంచరీలు. డేవిడ్ వార్నర్ అరవై ఆరు హాఫ్ సెంచరీలు, నాలుగు సెంచరీలు. శిఖర్ ధావన్ యాభై మూడు హాఫ్ సెంచరీలు, రెండు సెంచరీలు. రోహిత్ శర్మ నలభై ఐదు హాఫ్ సెంచరీలు, రెండు సెంచరీలు. కేఎల్ రాహుల్ నలభై మూడు హాఫ్ సెంచరీలు, నాలుగు సెంచరీలు. అద్భుతమైన ఫామ్లో Virat Kohli. IPL two thousand twenty ఫైవ్లో విరాట్ కోహ్లీ సూపర్ ఫామ్లో ఉన్నాడు. ఎనిమిది మ్యాచ్ల్లో ఎనిమిది ఇన్నింగ్స్లలో మూడు వందల ఇరవై రెండు పరుగులు చేశాడు. ఈ సీజన్లో ఇప్పటి వరకు అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో కింగ్ కోహ్లీ మూడో స్థానంలో ఉన్నాడు. అరవై నాలుగు పాయింట్ నాలుగు సున్నా సగటు, నూట నలభై స్ట్రైక్ రేటుతో కోహ్లీ బ్యాటింగ్ కొనసాగింది. ఇందులో కోహ్లీ నాలుగు హాఫ్ సెంచరీలు కూడా సాధించాడు. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కోహ్లీ చేసింగ్లో కోల్కతా నైట్ రైడర్స్పై ముప్పై ఆరు బంతుల్లో అజేయంగా అరవై రెండు, రాజస్థాన్ రాయల్స్పై నలభై ఐదు బంతుల్లో అజేయంగా అరవై రెండు, పంజాబ్పై నలభై మూడు బంతుల్లో అజేయంగా డెబ్బై మూడు పరుగులు చేశాడు. పంజాబ్ కింగ్స్తో జరిగిన గత ఐదు ఇన్నింగ్స్లలో కోహ్లీ నాలుగో హాఫ్ సెంచరీని సాధించడం విశేషం. ఈ ఐదు ఇన్నింగ్స్లలో కోహ్లీ పరుగులు వరుసగా యాభై తొమ్మిది, డెబ్బై ఏడు, తొంభై రెండు, ఒకటి, డెబ్బై మూడుగా ఉన్నాయి. Kohli I P L career. Virat Kohli ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు తరపున ఆడుతున్నాడు. ఐపీఎల్ ప్రారంభం నుంచి ఒకే జట్టుకు ఆడుతున్న ప్లేయర్గా గుర్తింపు సాధించాడు. అలాగే ఐపీఎల్ ఎనిమిది వేలకు పైగా పరుగులు చేసిన ప్లేయర్. విరాట్ కోహ్లీ ఐపీఎల్లో రెండు వందల అరవై మ్యాచ్లను ఆడి ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఆరు పరుగులు చేశాడు. ఇందులో ఎనిమిది సెంచరీలు, యాభై తొమ్మిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అత్యధిక వ్యక్తిగత స్కోరు నూట పదమూడు పరుగులు. ఐపీఎల్లో అత్యధిక సెంచరీలు కొట్టిన ప్లేయర్ విరాట్ కోహ్లీ. అలాగే అత్యధిక పరుగులు చేసిన ప్లేయర్ కూడా కోహ్లీనే. అద్భుతమైన ఫీల్డింగ్లో అత్యధిక క్యాచ్లు పట్టిన ప్లేయర్లలో ఒకరిగా ఉన్నాడు.